Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. జమాలజీ ప్రకారం, అకార్డింగ్ టు న్యూమరాలజీ కనుక మనం చూసుకుంటే కొన్ని నంబర్స్ ప్రకారం, లెటర్స్ ప్రకారం కొన్ని కొన్ని లక్కీ స్టోన్స్ ఉంటాయన్నమాట. వాటిలో పంచభూతాల దీవెనలు ఉంటాయని చెప్పేసి చెప్తూ ఉంటారు. At the same time 108 days పూజలో పెట్టి మరి dr kiran nehru గారు శ్రీకాళహస్తి దగ్గర ఉండేటువంటి టెంపుల్లో dr kiran nehru గారు 108 డేస్ పూజలో పెట్టి మరి ఎవరికన్నా బ్లెస్సింగ్స్ లాగా ఇచ్చేటప్పుడు నేమ్ కరెక్షన్స్ అయిపోయిన తర్వాత ఇస్తూ ఉంటారనమాట. అయితే పాలిటిక్స్లో రాణించాలి అనుకునేటువంటి వాళ్ళు లేదా కెరీర్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళకి ఈ లక్కీ స్టోన్స్ అనేవి ఏ వరకు ఏ మేరకు సహాయపడతాయి అనేది ఈరోజు మనతో పాటు ప్రముఖ numerologist dr kiran nehru గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. Hello sir.
Hello నాన్న.
సో కొన్ని స్టోన్స్లో అయితే పంచభూతాల దీవెనల కోసం అని చెప్పేసి పెట్టుకుంటూ ఉంటారు. అట్ the same time మీరు 108 డేస్ పూజలో పెట్టి మరీ ఇస్తుంటారు కాబట్టి దానికి సంబంధించి అంటే ఎవరైనా సరే పొలిటికల్గాను రాణించాలి అనుకునేటువంటి వాళ్ళకి, కొంతమంది రాజయోగం కోసం చూస్తూ ఉండేటువంటి వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అని ఈ లక్కీ స్టోన్స్ అనేవి ఏ విధంగా సహాయపడతాయి అండ్ ప్రస్తుతం వారి పేరు బలం ఎంత ఉందో ఎలా తెలుసుకుని దాన్ని వేరు చేయాలంటారు, ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి?
అవును. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరందరూ కూడా మీ పేరులో బలం ఎంత ఉంది చాలా క్లియర్గా తెలుసుకోండి. తెలుసుకోవడానికి మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్, నా పర్సనల్ వాట్సాప్ నంబర్, దీనికి కాల్స్ చేయొద్దండి. Only WhatsApp or SMS. Reply మీకు ఆఫీస్ నంబర్స్ నుంచి వస్తుంది. సో పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ రాసుకోండి. 9951197198, 9951197198. సో స్క్రీన్లో కనిపించే 4 నంబర్స్ కూడా మీరు వాట్సాప్ ఆర్ SMS చేయొచ్చు. మీ పేరు బాగుందంటే మీరు చాలా లక్కీగా ఉన్నారని రిప్లై వస్తుంది. రాంగ్ నంబర్ ఉంటే ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు రావచ్చు ఆర్ ఆల్రెడీ ఉన్నాయి, మీకు క్లియర్గా నేను చెప్తాను. సో బాగలేని వాళ్ళు try to take my appointment. So చాలా ఇంపార్టెంట్ అడిగారు నాన్న, ఎందుకంటే నేమ్ కరెక్షన్ ఎంత ఇంపార్టెంటో ధరించాల్సిన రత్నం కూడా అంత ఇంపార్టెంట్. చాలామంది అడుగుతుంటారు, నేమ్ కరెక్షన్ సరిపోదా, చదువుకుంటే సరిపోదు, ఎగ్జామ్ రాసి మన టాలెంట్ చూపించుకోవాలి.
అవును.
అన్నం చేసుకుంది తింటేనే అది కంప్లీట్, అలిగి పనుకుంటే కడుపు నిండదు. సో ఇక్కడ న్యూమరాలజీ ఏం చెప్తుందంటే name correction, course writing, lucky number, lucky colour, lucky stones and signature as per graphology. ఈ 7 ప్రిన్సిపల్స్ ఫాలో అయితే 100% సక్సెస్. సో చాలామందికి పేర్లు చాలా బాగుంటాయి, బట్ వాళ్ళు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మినిస్టర్లుగా రాణించాలంటే అడ్డంకులు వస్తాయి. కొంతమంది ఓడిపోవడం, కొంతమంది 50 ఓట్లు 100 ఓట్లు ఓడిపోవడం. సో నేను చాలామందికి ఇచ్చాను. సో లాస్ట్ టర్మ్లో అయితే తెలంగాణలో హెల్త్ మినిస్టర్ నుంచి చాలామంది మంత్రులు నా క్లయింట్సే. ప్రజెంట్ తీసుకుంటే నాన్న చిత్తూరు ఎమ్మెల్యేగా ఆరణి శ్రీనివాస్ గారు ఉన్నారు ఒక 4 months back.
అవును.
So last మినిట్లో ఆయనకి టికెట్ రాలేదు. సో అమ్మగారికి ఫోన్ చేశారు, అమ్మ నాకు టికెట్ రాలేదు ఏం చేయమంటారు? సో అమ్మగారు ఏమన్నారంటే, మీరు తిరుపతి ట్రై చేయొచ్చు కదా అంటే ఆయన వైసీపీలో ఉన్నారు, వైసీపీలో ఇవ్వలేదు, చాలా మంచి వ్యక్తి, అంటే మనకు ఫ్యామిలీ మెంబర్ లాగా. సో ఆల్మోస్ట్ 5-6 ఏళ్ళగా బంధము, మంచి వ్యక్తులు, వాళ్ళ ఇంట్లో సుమారుగా 100 మంది మన కరెక్షన్ చేసుకున్నారు.
అదేలే.
సో అమ్మ ఏమందంటే చాలా మంచి వ్యక్తి నాన్న, ఒకసారి చూడు డేట్ ఆఫ్ బర్త్. ఆయన జంగాలపల్లి శ్రీనివాస్ కూడా అంటారు, ఆయన జంగాలపల్లి సొంతూరు, కాంట్రాక్ట్ వర్క్ చేస్తారు, చిత్తూరులో మంచి హోటల్తో గెలిచారు. సో నేను చూసి చెప్పాను ఆయనకి రాజయోగం ఉంది, సో మనం చెప్పిన స్టోన్స్ వేసుకున్నారు, రూబీ వేసుకుంటున్నారు, ruby will make him number 1. So వెళ్ళి మీరు తిరుపతి ట్రై చేయండి అంటే పార్టీ మారండి అని ఇండైరెక్ట్గా. సో ఆయన పవన్ కళ్యాణ్ గారిని కలిశారు. కలిసిన తర్వాత ఆయన ఏమన్నారు, టికెట్ కన్ఫర్మ్ చేయను, మీరు పార్టీలో చేరండి. మళ్ళీ అమ్మకు ఫోన్ చేశారు, అమ్మ నాకు టెన్షన్గా ఉంది అని. నేను చూసి ఖచ్చితంగా టికెట్ వస్తుంది అని చెప్పాను. సో 2 days తర్వాత ఆయనకే ఆయన పేరు బలం మనం ఆల్రెడీ నాన్నగారు ఇచ్చారు.
నంబర్ అంటే నంబర్ బలం చూసి. సో అదే ప్రస్తుతం మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలనుకున్నా కూడా మీరు అప్రోచ్ అవ్వచ్చు డాక్టర్ kiran nehru గారిని. అంటే next coming June to December ఎలా ఉందో తెలుసుకోవాలనుకుంటే మాత్రం.
సో నాన్నగారు ఇచ్చారు కాబట్టి నేను కూడా చూసి చెక్ చేసి చాలా బాగుంది. సో మీరు స్టోన్స్ వేసుకున్నారంటే స్టోన్స్ వేసుకోండి, రూబీ వేసుకో, రూబీ అంటే రాజయోగం. సో నెక్స్ట్ 2 డేస్లో ఆయన పేరు డిక్లేర్ అవ్వడము, ఆయన నాకు ఎవరు తిరుపతి సరిగా తెలియదు. సో నేను లెక్క చూసుకొని అమ్మకు చెప్పా 65,000 తగ్గవు మెజారిటీ. సో ఆయన మనం వేసుకున్న స్టోన్స్ పవర్ వల్ల జనాలంతా కూడా ఆయన్ని చిత్తూరు వ్యక్తి అయినప్పటికీ సొంత తిరుపతి వ్యక్తిలాగా ఆదరించి 65,500 ఓట్లతో గెలిపించారు. ఇంకొక మిరాకిల్ ఏమంటే, ఆల్రెడీ నేను తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు నాన్నగారు కరెక్షన్ ఇచ్చున్నారు. ఆయన బల్లి దుర్గాప్రసాద్ గారు చనిపోయాక 1 year తర్వాత బై ఎలక్షన్స్లో జగన్ గారికి ఫిజియోథెరపీ చేసే డాక్టర్ గురుమూర్తి గారు నాన్నగారు కరెక్షన్ ఇచ్చున్నారు. ఆయనకి టికెట్ వచ్చింది. ఆయన నేను పెట్టుకోలేను అన్నారు. జగన్ గారు ఏమన్నా నేను చూసుకుంటాను, మీరు పోటీ చేయండి అని చెప్పారు.
<chuckles>
బై ఎలక్షన్స్ ఎలాగో వైసీపీ లీడింగ్ కాబట్టి గెలిచిపోయారు. మొన్న తెలుగుదేశం హవా ఉన్నింది, 7 అసెంబ్లీల్లో తెలుగుదేశం వాళ్ళే గెలిచారు. సో ఒక్కొక్క దగ్గర 40,000 60,000 తెలుగుదేశం వాళ్ళు మెజార్టీ వస్తే ఎంపీ 3 లక్షలతో గెలవాలి కదా.
అవును.
బట్ మన గురుప్రసాద్ గారు మనం చెప్పిన స్టోన్స్ వేసుకొని నాన్న కరెక్షన్స్ ఫాలో అయ్యి 26,000 ఓట్లతో గెలిచారు.
వాహ్!
సో ఇక్కడ రాజయోగం రావాలన్నా ఈవెన్ వినుకొండ ఎమ్మెల్యే జీవీఎల్ ఆంజనేయులు గారు నాన్నగారికి మంచి ఆప్తులు. సో ఆయన మళ్ళీ మూడోసారి గెలిచారు వినుకొండ నుంచి. అదేవిధంగా రాజమండ్రి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు కూడా నాన్నగారి క్లయింటే. ఇలా చాలామంది ఉన్నారు.
ఓకే.
వీళ్ళైతే ruby and yellow sapphire combination.
Ruby
ఇదేం చేస్తుందంటే నేమ్ కరెక్షన్తో పాటు స్టోన్ వేసుకోవడం వల్ల రాజయోగం అంటే ఆ power, money is one power, politics is other range of power.
అది కూడా నేమ్ కరెక్షన్స్ తోటి క్లియర్ చేస్తారు.
మనం ఎవరికి ఎంత మంచి చేయాలన్నా పాలిటిక్స్ ద్వారా చేయొచ్చు. ఒక ఎమ్మెల్యే అనుకుంటే చేయలేదంటూ ఏదీ లేదు. They are the king of that assembly.
Yes.
So they are doing very good service అండి. మన గురుమూర్తి గారు కానీ, ఆరణి శ్రీనివాస్ గారు కానీ, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు కానీ, వినుకొండ ఎమ్మెల్యే ఆంజనేయులు కానీ, నా క్లయింట్స్ మనం వినుకొండ చెప్పారు చాలా బాగా వర్క్. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఈ స్టోన్స్ వల్ల జనాలకి ఎప్పుడు అందుబాటులో ఉంటారు. వీళ్ళు ఎన్ని టర్మ్స్ అయినా గెలుస్తూనే ఉంటారు. And they will be in power, name and fame. So ఎవరైనా సరే పాలిటిక్స్లో రాణించాలన్నా, బిజినెస్లో బాగా రాణించాలన్నా ruby and yellow sapphire combination వేసుకుంటే వాళ్ళకి ఆ పవర్. ఎందుకంటే ఈ స్టోన్స్లో పంచభూతాల దీవెనలు ఉంటాయి. వీళ్ళ లోపాలని కప్పెట్టేసి వీళ్ళ మంచినే బయటికి తీసుకొచ్చి జనాలకి ఆ మంచినే చూపించి వీళ్ళని లీడర్స్ లీడర్స్ లీడర్స్గా పైకి ఎత్తుకుపోతారు. అంటే ఈవెన్ బిజినెస్లో ఉంటే ఆ వైబ్రేషన్స్ వల్ల వీళ్ళలో మంచే బయట వస్తుంది, చెడు బయట రాదు.
ఆ vibrations.
బిజినెస్లో నెంబర్ 1, పాలిటిక్స్లో నెంబర్ 1గా ఉండాలంటే రూబీ ఎల్లో సఫైర్ కాంబినేషన్ వేసుకోవాలి.
Yes, really great అండి. నమస్తే సార్, thank you అండి. Thank you so much doctor Khironn Nehuru గారు.
Thank you నాన్న. సో ప్రోగ్రామ్ చూశారు కదా, ప్రతి పేరులో ఎనర్జీ ఉంటుంది. అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు. నా పని నెగిటివ్ ఎనర్జీని పాజిటివ్గా మార్చడం. నేను మీ పేరులో ఒక అక్షరం సర్టిఫికెట్లు మార్చాల్సిన అవసరం లేదు. ఒక అక్షరం మార్చి కోర్స్ రాయమంటాను. Depending on your name vibration, 23నా 25ఆ 32నా 37ఆ, it depends on your name vibration. Second, lucky number, lucky colour, lucky stones. ఈ లక్కీ స్టోన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. లక్కీ స్టోన్స్ వేసుకోవడం వల్ల బాడీలో నెగిటివ్ వెళ్ళిపోతుంది. అండ్ గ్రఫాలజీ ప్రకారం సంతకం. ఈ చెప్పిన 5 ఫాలో అయితే లైఫ్ అంతా బాగుంటుంది. నేను మంత్లీ 28 డేస్ మణికొండలో చూస్తాను రోజు. Monthly 1 day Tirupati, 1 day Kurnool. So Tirupati చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎనీ నంబర్ ఈ 5 నంబర్స్లో, కర్నూలు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎనీ నంబర్స్, హైదరాబాద్లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అంటే ఆల్మోస్ట్ 28 డేస్ చూస్తా. కాబట్టి మీరు వచ్చి మీ సమస్యలు చెప్పక్కర్లేదు. మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే సమస్య నేనే చెప్తాను, చక్కటి పరిష్కార మార్గాలు చూపిస్తాను. నేను చెప్పినట్టు చేస్తే లైఫ్ లాంగ్. అత్లి ATLI, నేను ATLEE, Srinivas Reddy director SREENIVASSREDDE, Boyapati Seenu గారు, సింగర్ ఉషా, సింగర్ దీపు, తమన్నా గారు, అమీర్ ఖాన్ గారు, యడియూరప్ప టు యడియూరప్ప. సో ఇవన్నీ మా కరెక్షన్సే, లైక్ ఆశీర్వాద్ ఆట, న్యాచురల్ ఆయిల్. సో మీరు కూడా సక్సెస్ అవ్వాలి అనుకుంటే ఈ నంబర్స్ కాల్ చేసి నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి.